స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిదానించి చూచుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక మీరు ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తామని ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచన చివరి భాగము. సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. స్నేహితులారా, ఈ లెంటు కాలంలో సిలువను గురించి ధ్యానమును, ప్రార్థనలను, సువార్తను మనము ప్రకటించేటటువంటి వారంగా ఉన్నాం. మన చాలామంది కుటుంబాలలో, జీవితాలలో సిలువ ఒక అలంకార వస్తువుగా మారిపోయిందండి. చాలామంది సిలువను అలంకార వస్తువుగా చూస్తూ వారి గృహాలలో, వారి వాహనాలలో, వారు డబ్బు దాచుకునే అలమారాల ముందు దానిని, దాని యొక్క ఇమేజ్ను అంటిస్తూ, పేస్ట్ చేస్తూ ఉంచుకొనుచు ఈ సిలువ బొమ్మ లేక ప్రతిమ మాతో ఉంటే మాకు దీవెనలు కలుగుతాయి, కాపుదల కలుగుతుంది అని వెండి బంగారము లాంటి సిలువలను చేయించుకొని తమతో ఉంచుకొని అదే భక్తి, అదే విశ్వాసముగా జీవిస్తూ ఉన్నారు. చదవబడిన లేఖన భాగాన్ని గమనించినప్పుడు ఇస్రాయేల్ జనాంగం ఐగుప్తు దేశంలో నుండి విడుదల పొందిన తర్వాత వారు కనాను దేశమునకు చేయిచు ఉన్న ప్రయాణంలో వారు హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గము గుండా ముందుకు వెళ్తూ ఉన్నారు. వారు విపరీతంగా అలసిపోయినారు. ఆకలి దప్పికల వల్ల ఉన్నారు కనుక తమకు మేలు చేస్తూ ఉన్న, కాపాడుతూ ఉన్న దేవుణ్ణి, అలాగుననే తమ నాయకుడైన మోషేను వ్యతిరేకించి వారు మాట్లాడి వారి యొక్క నాయకత్వాన్ని తిరస్కరించినటువంటి వారుగా ఉన్నారు. అది పాపము గనుక దేవుడు వారి మధ్యలోనికి విషసర్పములను రప్పించాడు. ఆ సర్పములు కరిచిన అనేకులు మరణించుచు ఉన్నారు. ఈ మరణాలను చూసి చాలామంది ప్రజలు భయపడి మోషేకు దేవునికి విరోధముగా పాపము చేసి ఉన్నామని, ఆ సర్పములను తొలగిపోవునట్లు ప్రార్థించమని మోషేకు మనవి చేశారు. మోషే ఈ ఆపదలో నుండి జనులను విడుదల అనుగ్రహించాలని దేవునికి మనవి చేసినప్పుడు దేవుడు ఒక ఇత్తడి సర్పపు ప్రతిమను చేయించి ఆ ప్రజల మధ్యలో ఎత్తైన స్తంభము మీద దానిని ఉంచాలని, ఎవరికైతే సర్పపు కాటు కలిగిందో ఆ సర్పపు కాటు తిన్నటువంటి వారందరూ ఆ ఇత్తడి సర్పాన్ని చూచినప్పుడు బ్రతుకుతారని దేవుడు సెలవిచ్చాడు. దేవుడు సెలవిచ్చిన రీతిగానే ఇత్తడి సర్పము లేక విషసర్పము కరిచిన వారందరూ ఆ ఇత్తడి సర్పం యొక్క ప్రతిమను నిదానించి చూచినందున బ్రతికినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి స్నేహితులారా, ఈ లేఖనాన్ని యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మోషే ఇత్తడి సర్పమును ఎత్తిన రీతిగానే మనుష్య కుమారుడు కూడా ఎత్తబడవలెను అని సెలవిచ్చినాడు. అంటే ఇత్తడి సర్పం యొక్క ఉదాంతాన్ని యేసు ప్రభుల వారు తన సిలువతో పోల్చుచూ ఉన్నాడు. మోషే కాలంలో ఇత్తడి సర్పాన్ని నిదానించి చూచిన వారు మరణించకుండా ఏ రీతిగా రక్షింపబడినారో యేసు ప్రభుల వారి సిలువను చు నిదానించి చూచినటువంటి వారు, అంటే ఒక సాంప్రదాయంలాగా లెంటులోనే అవసరము, లెంటులోనే దీనిని గురించి ఆలోచన చేస్తాము అనుకొనకుండా ఇది ఒక పద్ధతి, ఆచారము, నియమములాగా భావించకుండా సిలువను నిదానించి, ఎందుకు యేసు ప్రభుల వారు సిలువ మరణమైనారు, ఆ సిలువ మరణం ద్వారా నాకు కలిగినటువంటి భాగ్యం ఏమిటి అని విశ్వాసులమైన మనము యోచించి సిలువ మరణము నా విమోచన కొరకైనది, నన్ను పాపంలో నుండి మరణంలో నుండి విడిపించుట కొరకే ప్రభువు ఈ మరణాన్ని అనుభవించినాడని ఎవరైతే పశ్చాత్తాపము కలిగి సిలువ వైపు తిరుగుతారో, యేసు ప్రభుల వారి వైపు తిరుగుతారో వారందరూ రక్షింపబడతారు అని ఈ మాట యొక్క అర్థం. కనుక స్నేహితులారా, ఈ లెంట్ కాలాన్ని ఆచారంగా చూడకుండా సిలువను, దాని యొక్క విలువను, ప్రభుల వారి త్యాగాన్ని నిదానించి సరి అయిన రీతిగా ఆలోచించి ఆయన వైపు తిరగాలని, ఆయనను సమీపించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. రక్షక విమోచక, లెంటులో సిలువను గూర్చి చాలామంది మీ వినేటటువంటి వారంగా, చదివేటటువంటి వారంగా, పాడేటటువంటి వారంగా ఉన్నాం. అయితే మాలో చాలామంది మీ సిలువను నిదానించి చూడకుండా ఈ లెంటు కాలాన్ని ఒక ఆచారంగా అనుసరిస్తూ ఉన్నాం. అలా కాకుండా సిలువలో మీ బలియాగము మానవ విమోచన కొరకైనదని, మా పాపములను మరణాన్ని దూరపరచుట కొరకే మీరు సిలువలో బలియాగమైనారని నిదానించి హృదయపూర్వకంగా వేషధారణతో కాకుండా హృదయము నలిగిన హృదయంతో మిమ్మల్ని సమీపించే ఆధిక్యత మాకందరికీ అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.